Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ రేపే గురువారం. రేపటి గురువారం అమావాస్య తల్లి. నీ ఇంట్లో ధనం నిండాలన్నా, నీ కోరిక తీరాలన్నా, నీ ఇంటికున్న అరిష్టాలన్నీ తొలగిపోవాలన్నా ఇప్పుడు చెప్పబోయే ఈ దీపం పెట్టు, నీకు అంతా బాగుంటుంది. రేపు కుబేర అమావాస్య అండి. గురువారం వచ్చిన అమావాస్యని మనం కుబేర అమావాస్య అంటాం. అందులో మనం గురువారం అనగానే బాబాని ఎక్కువగా మనం పూజించుకుంటూ ఉంటాం. కొన్ని ఈ అమావాస్య, పౌర్ణమి ఇలాంటి తిథులు చాలా ప్రత్యేకం కదా. అలాంటి రోజుల్లో మనం చేసే పూజ కానీ, వ్రతం కానీ, భగవంతుని నామజపం కానీ, ఏదైనా పరిహారాలు కానీ, పూజలు కానీ, మనం దేవుడి గుడికెళ్ళి దేవుని దర్శనం కానీ అన్నీ కూడా శుభకరం. మనం ఏదైతే కోరుకుంటామో దానికి రెట్టింపు ఫలితం అనేది వస్తూ ఉంటుంది. అలాంటి ఆషాఢ కుబేర అమావాస్య రేపు. రేపటి రోజున ఇప్పుడు చెప్పబోయే ఈ దీపం, ప్రత్యేకమైన ఈ దీపం అనేది వెలిగించినప్పుడు ఆ మనకున్న అరిష్టాలన్నీ తొలగిపోయి ధన ఆదాయం ఎక్కువ రావటం మీ కల్లారా మీరే చూస్తారు. ఇక ఆ యొక్క పరిహారం ఏంటి, ఆ దీపం ఏంటి, ఎలా పెట్టాలి, ఎప్పుడు పెట్టాలి అని పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. రేపు అమావాస్య, అమావాస్య రోజు రేపు గురువారం అమావాస్య రావటం ఒక విశేషం అని చెప్పుకున్నాం కదా. ఈ అమావాస్యను కుబేర అమావాస్య అని కూడా అంటారు. ఈ కుబేర అమావాస్య రోజున ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క పరిహారం అనేది మీరు చేసినప్పుడు మీకు ఉన్న అరిష్టాలన్నీ కూడా తొలగిపోతాయనే చెప్పుకోవచ్చు. ఇక ఆ పరిహారానికి మనకు కావాల్సింది రెండు ప్రమిదలు, మట్టి ప్రమిదలు ఉంటాయి కదండి. ఇంట్లో ఉన్నవి కాకుండా కొత్తవైతే చాలా బెటర్ కాబట్టి కొత్త ప్రమిదలు తీసుకోవటానికి ప్రయత్నించండి. సమయానికి లేవు అన్నప్పుడు రెండు మీరు మీ దగ్గర ఆల్రెడీ ఉన్న ప్రమిదల్ని చక్కగా వాష్ చేసి పసుపు కుంకుమ పెట్టి యూజ్ చేసుకోవచ్చు. ఈ ఒక ప్రత్యేకమైన దీపం అనేది పెడుతున్నాం. ఆ పెట్టే స్థలం కూడా చాలా ప్రత్యేకం అన్నమాట. ఇక ఆ దీపాలు కొత్తవైతే చాలా శ్రేష్టం అండి. లేవు తీస్ తీసుకురాలేని పక్షంలో మీ దగ్గర ఆల్రెడీ ఉన్న ప్రమిదలైనా యూజ్ చేసుకోండి. ఇక ఈ ప్రమిదల్లో మనం ఒక ఒక ప్రమిదలో మూడు లవంగాలు, మరొక ప్రమిదలో మూడు లవంగాలు అనేది వేయాలి. మూడు లవంగాలు అనేది వేసి ఇందులో నూనె కానీ, నువ్వుల నూనె కానీ, లేదా నెయ్యి కానీ, లేదు అంటే కొబ్బరి నూనె కానీ, ఈ మూడు నూనెలో ఏ నూనె అయినా సరే మీరు పోసి ఒక పది నిమిషాలు అలాగే ఉంచండి. ఎందువల్లంటే ఆ లవంగాలు కొంచెం ఆ యొక్క నూనెని అబ్జర్వ్ చేసుకుంటాయన్నమాట. దాంట్లో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ వదులుతాయన్నమాట. కాబట్టి కొద్దిసేపు ఒక టెన్ మినిట్స్ అయినా అలాగే ఉంచేసి తర్వాత అందులో మనం ఒత్తులు వేసి దీపం వెలిగించుకోవాలి. ఈ ఒత్తులు అనేది పచ్చ కలర్ అంటే గ్రీన్ కలర్ ఒత్తులైతే ఇంకా శ్రేష్టం. మనకు ప్రతి ఒక్క షాప్లో, ప్రొవిజన్ స్టోర్స్లో కానీ లేదా నాటు మందు అంగట్లో కానీ దొరుకుతూ ఉంటాయండి. లేదు అంటే మీరు ఆ పచ్చ కలర్ ఒత్తులు దొరకలేదు అన్నప్పుడు యాజ్ యూజువల్గా మీరు ఇంట్లో ఉన్న తెల్ల ఒత్తులు అనేది కూడా వేసుకోండి. ఇంకా అంటే అవి పచ్చ కలర్ ఒత్తులు అనేది కుబేర ఒత్తులు అంటారనమాట. అంటే కుబేరుడికి ఇష్టమైన రంగు గ్రీన్ కదా, అందువల్ల ఆ గ్రీన్ కలర్ ఒత్తులు వేస్తే చాలా శ్రేష్టం. లేదు అన్న పక్షంలో మామూలుగా మన ఇంట్లో ఉన్న వైట్ కలర్ నూలైనా సరే, వైట్ కలర్ ఒత్తు అయినా సరే వేసి వెలిగించుకోవచ్చు. ఇప్పుడు ఈ వెలిగించిన దీపాలని చక్కగా మీరు ఎక్కడ వెలిగి పెట్టాలి అంటే మీ గడప దగ్గర మెయిన్ సింహద్వారం ఉంటుంది కదా గడప, ఆ మెయిన్ గడప దగ్గర అటొకటి ఇటొకటి అనేది పెట్టి వెలిగించండి. తప్పకుండా గడప దగ్గరే పెట్టాలండి. ఇది దేవుడి దగ్గర కాదు, మన వాకిట్లో అనేది. ఎందువల్లంటే వాకిట్లో నుంచే మనం ఏదైనా సరే స్వాగతిస్తూ ఉంటాం. అది అమావాస్య రోజు పూర్వీకులనైనా సరే, లేదా పూర్వీకుల అనుమతితో మనం కొలిచే దేవుళ్ళనైనా, మన ఇష్టదైవాలనైనా, మన కులదైవాలనైనా ఎవరినైనా సరే గడప దగ్గర ఆహ్వానిస్తాం. కాబట్టి ఈ యొక్క లవంగాలతో మనం ఆ ఒక్క దీపం అనేది పెట్టినప్పుడు మనకు ఉన్న అరిష్టాలు దరిద్రాలు అన్నీ పోయేసి చక్కగా దైవ అనుగ్రహం మన ఇంటికి వస్తుంది. దైవ అనుగ్రహం మన ఇంటికి వస్తే అన్ని శుభాలే కదా. అందులో మనం గ్రీన్ కలర్ ఒత్తి వేసి ఈ లవంగాల దీపం అనేది వెలిగించినప్పుడు చక్కగా మనకు కుబేర యోగం కలుగుతుంది. మంచిగా ధన ఆకర్షణ శక్తి కలిగించే ఆ లవంగాలు ఆ లవంగాలు అనేవి మనకు ఆ మంచి ఫ్లేవర్తో అది ఒక తెలియని పాజిటివిటీని పాజిటివిటీని తీసుకొస్తుందన్నమాట. కాబట్టి ఈ లవంగాల దీపం అనేది వెలిగించండి. కనీసం ఒక అరగంట సేపైనా సరే వెలిగేలా చూసుకోండి. మరీ అంత చిన్న ప్రమిదలు తీసుకొని అంత నూనె పోసి ఏదో వెలిగించామంటే వెలిగించామనకుండా ఒక అరగంట సేపు ఆ ప్రమిదల నిండా నూనె పోసి ఆ మూడు లవంగాలు ఆ ఫ్లేవర్స్ దిగిన తర్వాత ఒక అరగంట సేపు అయినా మన గడప దగ్గర మన సింహద్వారం దగ్గర ఆ దీపం అనేది వెలిగినప్పుడు అంత శుభకరం అనేది మనకు జరుగుతుందన్నమాట. ఈ ఒక్క చిన్న పరిహారం అనేది రేపు రేపు అమావాస్య రోజు చేయండి. సాయంత్రం అయినా చేయండి, ఉదయం అయినా చేయండి, ఎప్పుడైనా ఓకే. కానీ చేసేటప్పుడు నాన్ వెజ్ తినకుండా చేయండి. రేపు రేపటి రోజున మనం గురువారం సాయి భక్తులు చాలామంది కూడా నాన్ వెజ్ అనేది తినకుండా ఉంటారు. రేపు అమావాస్య కలిసి రావటం కూడా ఇట్లా ఈ పరిహారం చేయటానికి నాన్ వెజ్ తినకుండా చేసినప్పుడు మనకు మంచి ఫలితం ఉంటుంది. కొంతమంది నాన్ వెజ్ తెలియకుండా తినేసామండి, మేము స్నానం చేసి పెట్టుకోవచ్చు అంటే పెట్టుకోవచ్చు. కానీ తినకుండా ఒక పాజిటివిటీ కోసం మనం చేస్తున్నాం కాబట్టి చక్కగా మనం నాన్ వెజ్ అవంతా లేకుండా ఇంట్లో దీపం పెట్టుకొని తర్వాత ఇక్కడ కూడా ఒక రెండు దీపాలు లవంగాల దీపం పెట్టినప్పుడు అంత మంచి పాజిటివిటీ అనేది ఉంటుంది. మనకు దైవ అనుగ్రహం మన ఇంటికి కలుగుతుందన్నమాట. సో అది ఫ్రెండ్స్, ఈ సులభమైన దీపం అనేది వెలిగించి మీ ఇంట్లో కుబేర కటాక్షం అనేది కల్పించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఆ దీపం అనేది కొండెక్కేసిన తర్వాత ఆ లవంగాలు ఉంటాయి కదండి, ఒక్కోసారి ఒత్తితోటి కాలి మండిపోతాయి అన్నమాట. అలా మండి అలా వెలిగిపోయినా కూడా నో ప్రాబ్లం, మంచిదే. లేదు ఆ కొండ జస్ట్ నూనె అయిపోయిన తర్వాత కొండెక్కిపోయిందంటే కూడా తర్వాత ఆ లవంగాల్ని ఆ ఒత్తిడిని తీసి మీరు డిస్ప డస్ట్బిన్లో వేసేసి యాజ్ యూజువల్గా దీపాలని కడిగి పెట్టుకోవచ్చు, అలా కూడా చేసుకోవచ్చు. సో ఈ సులభమైన పరిహారం రేపు అమావాస్య రోజు ఇచ్చే కుబేర అమావాస్య రోజున చేసి ధనయోగం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.